స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. ఒకసారి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఎరకు చిక్కింది చిన్న చేపనే. ఈ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేయాలి. సిరికొండ సొసైటీలో విచారణ వాయిదా. ఆదిలాబాద్ హైదరాబాద్ కు 7 డిలక్స్ బస్సులు, పెట్టుబడి సాయం లేనట్టేనా? ఇక ఖరీఫ్ ప్రారంభమై 2 నెలలు గడుస్తున్న అందని రైతు భరోసా, విధి విధానాలు ఖరారు చేయని ప్రభుత్వం, ఆందోళన చెందుతున్న రైతులు. ఇక అందని ఉపాధి కూలీ, ఇక మోర్తట్లో ఉపాధి పనులు చేస్తున్న కూలీలు, ఇది ఫైల్ ఫోటో. అదేవిధంగా వరద కాలువకు జలకళ, ఇక ఘనంగా నాగుల పంచమి వేడుకలు. అదేవిధంగా చూద్దాం వెలుగు దినపత్రిక నిజామాబాద్ జిల్లా వార్తలు. వెలుగు దినపత్రిక చూద్దాం. మహాలక్ష్మితో ఆర్టీసీ కాసుల పంట, ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలి. ఈ నెల 11 నుంచి 14 వరకు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం. ఇక ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, పార్టీ జిల్లా ప్రెసిడెంట్ అరుణాతార. ఇక మున్సిపల్ అక్రమాలపై విచారణ జరపాలి. ఆర్మూర్ మున్సిపాలిటీ ఎదుట ధర్నా, వినతి పత్రం అందజేత. ఇక ఆర్మూర్ ఆర్డీఓ రాజగౌడ్ కు మెమోరాండం ఇస్తున్న బీజేపీ నాయకులు. గిరిజనులు అభివృద్ధి చెందాలి. ఆదివాసుల దినోత్సవంలో ఆర్డీఓ రమేష్ యాదవ్. ఇక మొక్కలు నాటడం ప్రజల బాధ్యత. కోతుల దాడిలో మహిళకు గాయాలు. ఆటలతో మానసిక ఉల్లాసం. కామారెడ్డి జిల్లా కోర్టు జడ్జి సిహెచ్విఆర్ఆర్ వరప్రసాద్. అదేవిధంగా ఊరూరా నాగుల పంచమి, ఉద్యోగాలు సాధించిన యువకులకు సన్మానం. ఇక రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి, ప్రయాణికులు వచ్చి డ్రైవర్ను కొట్టి వెహికల్ చోరీ. ఇక జిల్లా స్థాయి హాకీ టీమ్ సెలక్షన్. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ పై సీలింగ్ వద్దు. అదేవిధంగా నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. ఇంజనీరింగ్ కలైనా ప్రభుత్వ కళాశాల ఏర్పాటుపై నిర్లక్ష్యం, ప్రైవేటు కాలేజీలకు ఆశ్రయిస్తున్న ఉమ్మడి జిల్లా విద్యార్థులు. లోక్సభ ఎన్నికల్లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన పట్టించుకొని రేవంత్ సర్కార్. ఇక నిజామాబాద్ పాలిటెక్నిక్ లో ఏర్పాటుకు యోచన, ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభం కష్టమే. ఇక ఘనంగా నాగుల పంచమి, ఇక కిటకిటలాడిన ఆలయాలు, కొనసాగిన ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పుట్టలో పాల్పోసిన భక్తులు. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో మరో 3 కొత్త పంచాయతీలు, గాంధారి మండలం. అదేవిధంగా చూద్దాం ఇక నోట్ల గుట్టలు, కోట్లలో ఆస్తులు. ఇక నగదు లెక్కించేందుకే 5 గంటలు. మున్సిపల్ ఉద్యోగి వద్ద కళ్ళు చెదిరే సంపద, అక్రమంగా పోగేసిన అవినీతి తిమింగలం, 6 కోట్లకు పైగా ఆస్తుల లభ్యం. ఇక కట్టలు చూసి బిత్తరపోయిన ఏసీబీ అధికారులు. ఇక సూపరింటెండెంట్ నరేంద్ర అరెస్టు. ఇక అదేవిధంగా చూద్దాం రుణమాఫీపై సిబ్బంది నిర్లక్ష్యం, రుణమాఫీ కాలేదు, కనికరించండి. ఇక కలెక్టర్కు రేంజర్ రైతుల విన్నపం. చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. నమస్తే తెలంగాణ. ఈ ప్రధాన వార్తల్లో మనకు నోట్ల కట్టలు, నోట్ల గుట్టలు, కోట్లలో ఆస్తులు ఒకసారి చూద్దాం. ఒకసారి నగదు లెక్కించేందుకే 5 గంటల సమయం పట్టిందట ఏసీబీ అధికారులకు. మున్సిపల్ ఉద్యోగి వద్దకు కళ్ళు చెదిరే సంపద, అక్రమంగా పోగేసిన అవినీతి తిమింగలం, 6 కోట్లకు పైగా ఆస్తుల లభ్యం. ఇక కట్టలు చూసి బిత్తరపోయిన ఏసీబీ అధికారులు. ఇక సూపరింటెండెంట్ నరేందర్ అరెస్టు. ఒకసారి చూద్దాం, పూర్తి వివరాలకు వెళ్దాం. ఇక గుట్టల కొద్ది నోట్ల కట్టలు, కోట్లలో ఆస్తులు, పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు, మున్సిపాలిటీలో పనిచేసే ఓ ఉద్యోగి ఇంట్లో లభ్యమైన సంపదను చూసి ఏసీబీ అధికారులు కళ్ళు బయలు కమ్మాయి. ఇక నిజామాబాద్ బల్దియా సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ ఆర్ఓగా పనిచేస్తున్న దాసరి నరేందర్ పాపం పండింది. శతాబ్ద కాలంగా కార్పొరేషన్ గుప్పిట పట్టి అక్రమార్జనకు పాల్పడుతున్న అవినీతి ఆనకొండ ఎట్టికేలకు ఏసీబీ వరకు చిక్కింది. సదరు.